Praise the Lord, hallelujah. సమస్త మహిమ ఘనత ప్రభావములు ప్రభు అయిన యేసుక్రీస్తునకు మాత్రమే కలుగునగాక. ఆమేన్. ప్రతి ఒక్కరికి ప్రభు పేరట నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుడు మీ కుటుంబాలన్నిటినీ నూరంతలుగా దీవించి బహుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన నా తండ్రి, నీకే స్తుతులు. నీ వాక్యాన్ని మేము ధ్యానించుకుంటుండగా నీ వాక్యములో ఉన్న సత్యాలను, మర్మాలను మాకు బయలుపరచమని, నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడి మా జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగించి తద్వారా సమస్త మహిమ ఘనత ప్రభావము నీవు మాత్రమే పొందమని క్రీస్తు నామములో అడుగుతున్నాం మా తండ్రి, ఆమేన్. ఈ రోజున మన వాక్య ధ్యానం నిమిత్తమై యోహాను సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. కనుక ఆయనను దోణి మీద ఎక్కించుకొనుటకు వారు ఇష్టపడిరి. వెంటనే ఆ దోణి వారు వెళ్ళుచున్న ప్రదేశమునకు చేరెను. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. అది ఒక సాయంత్రకాలమున శిష్యులు దోణిని తీసుకొని ఈ దరి నుంచి ఆ దరికి వెళ్ళాలి అని చెప్పి వారి జీవితంలో వారు నిర్ణయము తీసుకున్నారు. వారు ప్రయాసపడి ఉన్నారు, వారు ప్రయత్నము చేశారు. ఆ దిశగా ప్రణాళికలన్నీ వేసుకొని కావాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకొని వారు దోణి ఎక్కి సాయంత్రకాల సమయమునందున వారు ప్రయాణము చేస్తూ వెళ్తూ ఉంటున్నారు. ఎంత దూరం వెళ్ళారు? పూర్తిగా వెళ్ళిపోయారంటే వెళ్ళలేదు. అక్కడ వారు ప్రయాణము చేస్తున్న ఆ ప్రయాణము అంతా పదకొండు కిలోమీటర్లు వెడల్పు ప్రాముఖ్యముగా మొత్తము అంతా ఉంటుంది. అయితే వారు వెళ్ళింది ఎంత అని అంటున్నట్లయితే రెండు కోసులు మాత్రమే, అంటే సగం మాత్రమే వెళ్ళారు. ఒక ఐదు కిలోమీటర్లే వారు ప్రయాణము చేసి ఉన్నారు. ఐదు కిలోమీటర్లు ప్రయాణము చేసిన తర్వాత వారి జీవితంలో సమస్య ఏర్పడింది, శోధన ఏర్పడింది, వారి జీవితంలో ఇబ్బంది ఏర్పడటం అనేది జరిగింది. కటికమైన చీకటి వచ్చి ఉన్నది. సముద్రములో ప్రయాణం చేస్తున్న వారి జీవితము సాఫీగా ఉంటది అనుకున్నారు. కానీ ఆ సముద్రము అలలు తాకిడికి ఆ దోణి పైకి ఎగురుతుంది, కిందకు దిగుతుంది, కొట్టుకుంటుంది. పడవలో ఉన్నవారు కింద పడుతున్నారు, కింద ఉన్నవారు లోపలికి వస్తున్నారు. ఆ దిశగా వారి జీవితములో గందరగోళపు పరిస్థితుల గుండా ఉంటున్నప్పుడు వారు ఒక నిర్ణయానికి వచ్చి ఉన్నారు. ఏంటి అని అంటున్నట్లయితే, ఈ సమస్య నుంచి, ఈ శోధన నుంచి, ఈ ఇబ్బంది నుంచి విడిపించుటకు ఎవరైనా ఉన్నారా? ఉన్నారు, ఒక ఆయన, ఆయనే నజరేయుడైన యేసు అని చెప్పి వారు గుర్తెరిగి ఉన్నారు. ప్రస్తుతపు ఉన్న సమస్యలలో నుంచి, ఇరుకులో నుంచి, ఇబ్బందులో నుంచి మన జీవితము బయటపడుతుంది. ప్రాముఖ్యముగా ఈ ధర నుంచి ఆ ధరకి మనము సురక్షితముగా చేరుతాము అని చెప్పి వారు ఆలోచన కలిగి వారు ఏమి చేసి ఉన్నారు అని అంటున్నట్లయితే, క్రీస్తుని వారు ఉన్న దోణిలోనికి ఆహ్వానించుటకు వారికి ఇష్టమైంది. ఎప్పుడైతే వారు క్రీస్తుని ఆహ్వానించి ఉన్నారో వెంటనే అద్భుతముగా మనము చూడవచ్చు. ఏంటి అని అంటున్నట్లయితే, వెంటనే వారు వెళ్ళాలి అనుకున్న స్థానమునకు వెళ్ళిపోయారంట. ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే ఆ మొత్తము వారు ప్రయాణం చేస్తున్న ప్రయాణము స్థలం అంతా పదకొండు కిలోమీటర్లు.
ఈ పదకొండు కిలోమీటర్లలో వారు ప్రయాణించింది మాత్రము ఐదు కిలోమీటర్లు మాత్రమే. ఐదు కిలోమీటర్లలో ప్రయాణం చేసిన తర్వాత వారి జీవితంలో బహుభయంకరమైన శ్రమలను ఎదుర్కొని ఉన్నారు. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు వారిని వారు ఉన్న స్థితిలోనికి ఆహ్వానించి ఉన్నారో వెంటనే వారు వెళ్ళాలనుకున్న మార్గమునకు, లేకపోతే వెళ్ళాలనుకున్న దరికి, లేకపోతే వెళ్ళాలనుకున్న ఆ పట్టణమునకు వారు వెంటనే ఒడ్డుకు చేరిపోయి ఉన్నారంట. ఆరంభము ఎక్కడో ఆరంభించి ఉన్నారు, మధ్యలోనికి రావడానికి చాలా సమయము పట్టింది. వారు బయలుదేరింది సాయంత్రము, వారు సమస్య ఎదుర్కొన్నది రాత్ర, వారు వెళ్ళాలనుకున్నది మాత్రము విత్ ఇన్ సెకండ్స్ లో వెళ్ళిపోవటం అనేది జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్కరూ గ్రహించాల్సింది ఏంటి అని అంటున్నట్లయితే, వారు ఉన్న స్థితిలో యేసుక్రీస్తు వారిని ఆహ్వానించడానికి ఇష్టపడి ఉన్నారు కాబట్టి వారు ఏదైతే కోల్పోయి ఉన్నారో అది సమయమా, వారు ఏదైతే కోల్పోయి ఉన్నారో వారి యొక్క ప్రయాస అది మొత్తము యేసుక్రీస్తు వారు తిరిగిచ్చేయటం అనేది జరిగినది. క్రీస్తును గనుక మన జీవితంలోనికి ఆహ్వానించడానికి ఇష్టపడినట్లయితే వినండి, తప్పనిసరిగా ఆయన నువ్వు ఏదైతే కోల్పోయావో అది సమయమా, వయసా, జ్ఞానమా, తెలివా, సామర్థ్యమా, శక్త, బలమా, ధనమా, ఆరోగ్యమా, ఏదైనా సరే తిరిగి మొత్తము నీకు ఇచ్చేయగలడు. ప్రాముఖ్యముగా నీవు ఆశించిన దరికి ఆయన నిన్ను చేర్చగలడు అనే సత్యాన్ని, వాస్తవాన్ని గ్రహించండి. ఈ రోజున మన జీవితంలో కూడా ఎన్నో ఆశలతో, ఎన్నో కోరికలతో ఉద్యోగము ఆరంభించవచ్చు, వ్యాపారము ఆరంభించవచ్చు, కుటుంబ జీవితాన్ని ఆరంభించవచ్చు, వ్యక్తిగత జీవితాన్ని ఆరంభించవచ్చు, ఆత్మీయ జీవితాన్ని ఆరంభించవచ్చు, సేవా పరిచర్యను ఆరంభించవచ్చు. కానీ ఉన్న ప్రయాణించాల్సిన ప్రయాణపు ఒక కిలోమీటర్లు పదకొండు అయితే ప్రయాణించింది ఒక ఐదు, లేకపోతే ఒక మూడో, లేకపోతే ఒక రెండో, లేకపోతే ఒక ఆరో, లేకపోతే ఒక ఏడు కిలోమీటర్లు మాత్రమే ప్రయాణం చేస్తున్నావు. ప్రయాణం చేసిన తర్వాత మార్గ మధ్యలో భయంకరమైన శ్రమలు, నిందించేవారు, గాయపరిచేవారు, దూషించేవారు, హేళన చేసేవారు, బురద జల్లేవారు, అప్పులు, అనారోగ్యములు, ఒత్తిళ్లు, టెన్షన్లు, డిప్రెషన్ గుండా వెళ్ళడం అనేకమైనవి వచ్చి మన జీవితంలో దాపరించి ఉంటున్నప్పుడు ఏమి చేయాలో అర్థం కాని పరిస్థితులు ఆ రోజు శిష్యులు యేసుక్రీస్తు వారిని వారి దోణిలోనికి ఆహ్వానించుటకు వారికి ఇష్టమైంది. ఈ రోజున నీవు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిని బట్టి నీవు చూసి అక్కడే ఉండిపోకుండా నీవు ఉన్న స్థితిలో నుంచి బయటపడాలి అని అంటున్నట్లయితే నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలోనికి క్రీస్తుని నీవు ఆహ్వానించడానికి నీకు ఇష్టమైనట్లయితే విను, తప్పనిసరిగా నువ్వు ఏదైతే సాధించాలనుకున్నావో, ఏదైతే పొందుకోవాలనుకున్నావో, ఏ ఉద్దేశముతో, ఏ ఆలోచనతో, ఏ ప్రణాళికతో నీవు ఆ పనిని గాని, లేకపోతే ఆ కుటుంబ జీవితాన్ని గాని, లేకపోతే ఆ వ్యక్తిగత జీవితాన్ని గాని, లేకపోతే ఆ సేవ పరిచర్యని గాని నీవు ఆరంభించావో, ప్రారంభించావో, ఏ ఉద్దేశం నిమిత్తమైతే నీవు అవుట్పుట్ రావాలని ఆశపడి ఉన్నావో అది రావుటకు వెంటనే నా దేవుడు తీసుకుని వెళ్ళిపోతాడు. ప్రాముఖ్యముగా ఈ సంవత్సరాల కాలంలో నువ్వు ఈ వేదనలతో, ఈ శోధనలతో, ఈ ఇరుకులతో, ఈ ఇబ్బందులతో నీవు నష్టమైపోయిన సమయమా, ధనమా, పదవా, మరి ఏదైనా సరే తిరిగి నీకు సమస్తాన్ని ఆయన నీకు అప్పగించగలడు. అంత సామర్థ్యము, అంత శక్తి ఉంది ఈ రోజున నేను ప్రకటిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారిలో అనేక విషయాన్ని, వాస్తవాన్ని గ్రహించండి. రండి, యోహాను సువార్త ఆరవ అధ్యాయము క్లుప్తముగా పదహారవ వచనం నుంచి ఇరవై ఒకటో వచనం వరకు ధ్యానించుకుందాం. సాయంకాలమైనప్పుడు ఆయన శిష్యులు సముద్రమునొద్దకు వెళ్లి దోణి ఎక్కి సముద్రపు తీరాన కపెర్నహూమునకు పోవుచుండిరి. అంతలో చీకటి ఆయెను గాని యేసు వారి యొద్దకు ఇంకనూ రాలేదు. అప్పుడు పెద్ద గాలి వీసురగా సముద్రము పొంగిచుండెను. వారు ఇంచుమించు రెండు కోసులు దూరాన్న దోణిను నడిపించిన తరువాత, రెండు కోసులు మీన్స్ ఐదు కిలోమీటర్లు. ఈ ఐదు కిలోమీటర్లు దూరాన్ని నడిపించిన తరువాత యేసు సముద్రము మీద నడుచుచు తమ దోణి యొద్దకు వచ్చుట చూచి వారు భయపడిరి. అయితే ఆయన నేనే, భయపడకుడి అని వారితో చెప్పెను. కనుక ఆయనను దోణి మీద ఎక్కించుకొనుటకు వారు ఇష్టపడిరి. వెంటనే ఆ దోణి వారు వెళ్ళుచున్న ప్రదేశమునకు చేరిరి. ఇక్కడ ఆలోచన చేసినట్లయితే వారు ఏ సమస్య గుండా వెళ్తున్నారు, వారు ఎటువంటి పరిస్థితి గుండా వెళ్తున్నారు, వారి జీవితం ఏం అవ్వబోతున్నదో ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి తెలుసు. అయితే తెలిసిన క్రీస్తు నేను నీకు సహాయం చేస్తాను అని చెప్పి ఆయన దగ్గరికి వచ్చి ఉన్నాడు. వారికి ఇష్టపూర్వకం అయితేనే వారు వారి జీవితంలోనికి సహాయం చేయడం అనేది జరిగింది. ఈ రోజున మన జీవితంలో కూడా నీవు శ్రమలో ఉన్నప్పుడు, శోధనలలో ఉన్నప్పుడు దేవుడికి ఏమీ తెలియదు, దేవుడు సైలెంట్ గా ఉన్నాడు, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, దేవుడు నన్ను మర్చిపోయాడు, ఏ విషయం నిమిత్తమే భయపడక్కర్లేదండి. వారు ఏ స్థితిలో ఉన్నారో యేసుక్రీస్తు వారికి తెలుసు. ఆ స్థితి నుండి విడిపించుటకు ఆయన ఇష్టపడి వచ్చి ఉన్నాడు. కానీ అక్కడ వారు ఇష్టపడి ఉన్నారు ఆయనను దోణిలోకి ఎక్కించుకున్నట్టు. ఒకవేళ వాళ్ళు కనుక దోణిలోకి ఎక్కించుకోకపోతే యేసుక్రీస్తు వారు అక్కడ ఎక్కేవారు కారు, అక్కడ అద్భుతము జరిగేది కూడా కాదండి. కానీ యేసుక్రీస్తు వారు వారిని విడిపించాలి, వారిని ఆ సమస్య నుండి బయటికి తీసుకురావాలని చెప్పి యేసుక్రీస్తు వారు వారి దగ్గరికి వచ్చి ఉన్నారు. ఈ రోజున మన జీవితంలో కూడా మనము సమస్యలలో ఉంటే, శోధనలలో ఉంటే, ఇబ్బందులలో ఉంటే, అనారోగ్యపు పరిస్థితులలో ఉంటే, దిగజారిపోయిన స్థితిలో ఉంటే యేసుక్రీస్తు వారు ఉండు, అలాగే ఉండు అని చెప్పి ఆయన చూసి ఉండేవాడు కాదండి. నీ ఉన్న స్థితిలో నుంచి విడిపించాలని చెప్పి ఆయన నీ దగ్గరికి వస్తాడు. నీ దగ్గరికి వచ్చినప్పుడు నీవు చేయాల్సింది ఏంటి అని అంటున్నట్లయితే నీ సమస్యలలోనికి ఆయనని ఆహ్వానించాలి. ఎప్పుడైతే నీవు ఆహ్వానిస్తావో ఆయనే సమస్తము బాధ్యతను తీసుకొని సమస్తం ఏదైతే కోల్పోయావో, ఏదైతే నాశనం అయిపోయావో, ఏదైతే పోగొట్టుకున్నావో అన్నిటినీ తిరిగి నీకు ఇచ్చి నిన్ను వెంటనే ఆ దరికి చేరుస్తాడు. సంతోషకరమైన జీవితాన్ని నీకు దయచేస్తాడు. ఈ రోజున వాక్యం వింటున్న డియర్ బ్రదర్స్, వాక్యం వింటున్న డియర్ సిస్టర్స్, ఇంక ఎంతకాలము ఈ సమస్యలతో, శోధనలతో, ఇరుకులతో, ఇబ్బందులతో బాధపడుతూ, ఒకవేళ సమస్యలు లేవా, ఒకవేళ శోధనలు లేవా, ఒకవేళ ఇరుకులు ఇబ్బందులు లేవా, దేవుని మహాకృపను చేతన నీవు దీవించబడి ఆశీర్వదించబడిన వ్యక్తిగా ఉన్నావా? దేవునికి మహిమ కలుగును గాక. కానీ ఈ రోజున మన జీవితంలో క్రీస్తు ఉండటము అది మన జీవితానికి బహుదీవెనకరము అనే విషయాన్ని, వాస్తవాన్ని గ్రహించండి. ఈ రోజున ఎటువంటి పరిస్థితుల్లో ఉన్న ఉంటూ ఈ వాక్యం వింటున్న వ్యక్తివైనా సరే, నీవు నీ జీవితంలో క్రీస్తుని మరలా ఆహ్వానించు. ఆ ఆహ్వానము పొందుకున్న క్రీస్తు నీ జీవితంలో అద్భుతమైన కార్యాన్ని జరిగిస్తాడు. అంటే నువ్వు ఎలా ఉండాలో, నువ్వు ఏమి చేయాలో, నీ పట్ల ఆయన కలిగిన ఉద్దేశములు ఏంటో అవన్నీ నెరవేరుస్తాడు. ప్రాముఖ్యముగా ఇన్ని రోజులు క్రీస్తును విడిచిపెట్టి, లేకపోతే ఇన్ని రోజులు క్రీస్తును మరిచి, లేకపోతే ఇన్ని రోజులు క్రీస్తుకు దూరముగా, లేకపోతే సమస్యల చేత బాధపడి సంతోషాన్ని కోల్పోయి సమస్తము సమాధానము లేకుండా బ్రతికి ఉన్నావు, మొత్తము తిరిగి నీకు ఆయన ప్రసాదించబోతున్నాడు, దయచేయబోతున్నాడు అనే విషయాన్ని, వాస్తవాన్ని గ్రహించి ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన నా తండ్రి, మీకు స్తుతులు. ఆ రోజున శిష్యుల జీవితంలో అద్భుతాన్ని జరిగించి వారు ఉన్న స్థితిలో నుంచి బయటకు నడిపించిన మహా తండ్రి, ఈ రోజున మేము రెండు కోసులు మాత్రమే మేము కూడా ప్రయాణము చేసిన వారు. కొంతమంది మా జీవితంలో మూడు కోసులు ప్రయాణము చేసి ఉన్నారు. కొంతమంది ఒక కోసు మాత్రమే ప్రయాణము చేసి సమస్యల చేత, శోధనల చేత వారి వారి యొక్క వ్యక్తిగత జీవితంలో ఎటువంటి పరిస్థితుల గుండా వారు వెళ్తున్నారో మాకైతే తెలియదు. కానీ పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. మా జీవితంలో మా ఉన్న స్థితిలో నిన్ను ఆహ్వానించుటకు మాకందరికీ నీ కృపను చూపిస్తున్న మహాతండ్రి, నీకే వందనాలు. మేము ఇప్పుడున్న స్థితిలో నుంచి బయటపడుటకు మేము ఒక దీవెనకరముగా నాయన మేము బంధకాల నుండి విడిపించబడి ఆశీర్వదించబడిన వ్యక్తులుగా మేమందరము ఉండులాగా మాకు ఒక్కొక్కరికి నీ మీద సహాయమును దయచేయమని, నన్ను విడిపించుటకు, నన్ను నడిపించుటకు, నన్ను సురక్షితముగా ఉంచుటకు నా ప్రభువే నా కొరకు వచ్చి ఉన్నాడు. ఇంకా నేను ఈ సమయాన్ని ఆలస్యము చేయకుండా నా జీవితంలోనికి నా ప్రభువుని నేను ఆహ్వానిస్తాను అని చెప్పి ప్రతి ఒక్కరు వారి యొక్క వ్యక్తిగత జీవితంలో తీర్మానము తీసుకొని విధేయత కలిగిన జీవితాన్ని జీవించలాగన ప్రతి ఒక్కరికి నీ దయచేయమని, ఈ కృపాని సన్నిధి ప్రతి ఒక్కరికి నీ తోడుకు ఉంచి నడిపించి సమస్త మహిమ ఘనత ప్రభావము నీవు మాత్రమే పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం మా తండ్రి, ఆమేన్. వాక్యమైన అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుడి వాక్యాన్ని దీవించి బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. సమస్త మహిమ ఘనత ప్రభావములు ప్రభు అయిన యేసుక్రీస్తునకు మాత్రమే కలుగును గాక. ఆమేన్. God bless you all.